విశ్వసించిన ప్రజలారా, షైతాన్ అడుగుజాడలలో నడవకండి. వాడిని ఎవరైనా అనుసరిస్తే వాడు అతనికి అశ్లీలతనే, చెడునే ఆజ్ఞాపిస్తాడు. ఒకవేళ అల్లాహ్ అనుగ్రహం, ఆయన కారుణ్యం మీ మీద లేకపోతే మీలో ఏ వ్యక్తి పరిశుద్ధుడు కాలేడు. కానీ అల్లాహే తాను కోరిన వారిని పరిశుద్ధులుగా చేస్తాడు. అల్లాహ్ అన్నీ వినేవాడు, అన్నీ తెలిసినవాడును. మీలోని ప్రముఖులు, స్థితిపరులు తమ బంధువులకు, నిరుపేదలకు, అల్లాహ్ మార్గంలో వలస వచ్చిన ప్రజలకు సహాయం చేయకూడదని ప్రమాణం చేయరాదు. వారిని క్షమించాలి, వారి తప్పులని ఉపేక్షించాలి. మిమ్మల్ని అల్లాహ్ క్షమించాలని మీరు కోరుకోరా? అల్లాహ్ గుణం ఏమిటంటే ఆయన క్షమించేవాడు, కరుణించేవాడును. శీలవతులు, అమాయకులు అయిన విశ్వాసం గల స్త్రీలపై అభాండం వేసేవారు ప్రపంచంలోనూ పరలోకంలోనూ శపించబడ్డారు. వారికి పెద్ద శిక్ష పడుతుంది. వారి నోళ్ళు, వారి కాళ్ళు చేతులు వారి చేష్టలను గురించి స్వయంగా సాక్ష్యం పలికే రోజును వారు మర్చిపోకూడదు. ఆ రోజు అల్లాహ్ వారికి తగిన ప్రతిఫలాన్ని పూర్తిగా ఇస్తాడు. ఇంకా సత్యాన్ని సత్యంగా చేసి చూపే అల్లాహ్యే సత్యమని వారికి తెలిసిపోతుంది.